హాయ్ హలో బ్రదర్, ఎలా ఉన్నారు అందరూ? కువైట్లో పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో కాస్త చివరి వరకు చూడండి. ఈ వీడియోలో ముఖ్యంగా మీకు ఇందులో మూడు విషయాల గురించి ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. రీసెంట్గా కువైట్లో తీసుకుని వచ్చినటువంటి ట్రాఫిక్ యొక్క చట్టాలు మరియు ట్రాఫిక్ యొక్క ఫైన్స్ గురించి చాలామంది ఎక్కువగా వీడియోస్ చేయడం, అదేవిధంగా చాలా బాధపడడం అయితే చేశారు కదా. ఇంక్లూడింగ్ మీ నేను కూడా కొన్ని వీడియోస్ అయితే చేశాను. అయితే ఈ ట్రాఫిక్ యొక్క ఫైన్స్ మూలంగా ఎటువంటి లాభం జరిగింది అన్నది జస్ట్ ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఫర్ ఎగ్జాంపుల్కి వచ్చేసి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్ ప్రకారం ఫిబ్రవరి 22వ తారీఖు నుంచి ఫిబ్రవరి 29వ తారీఖు వరకు, అంటే కేవలం వన్ వీక్లో కనుక మనం చూసుకున్నట్లయితే కనుక కువైట్లో ఫైల్ అయినటువంటి కేసెస్ ఎన్నో తెలుసా? 40,000 కేసెస్ అయితే ఫైల్ అయితే అయ్యాయట ఇక్కడ. అదే మార్చి నెల వచ్చేసరికి మార్చి 1వ తారీఖు నుంచి మార్చి 7వ తారీఖు వరకు, అంటే ఇక్కడ ఒక వన్ వీక్లో రిపోర్ట్ అయినటువంటి కేసెస్ యొక్క వివరాలు చూసినట్లయితే కనుక 30,000. అంటే కంపేర్ టు ఫిబ్రవరి నెల ఒక వారానికి, అదేవిధంగా మార్చి నెల ఒక వారానికి కనుక చూసుకున్నట్లయితే కనుక ఏకంగా 10,000 కేసెస్ అన్నవి డ్రాప్ అయితే అయిపోయాయట ఇక్కడ. ఇది నేను చెప్తున్నటువంటి మాట కాదు, కువైట్కి సంబంధించినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెబుతున్నటువంటి మాట ఇది. దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది, ఈ కువైట్లో పనిచేస్తున్నటువంటి హౌస్ డ్రైవర్స్ అనే కంపెనీలలో పనిచేసేటటువంటి వాళ్ళని కాకుండా కువైట్కి సంబంధించినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ ట్రాఫిక్ యొక్క చట్టాలు, అదేవిధంగా ట్రాఫిక్ యొక్క ఫైన్స్కి భయపడి ఈ మధ్య కాలంలో ఎక్కువగా ఫోన్లు మాట్లాడడం, అదేవిధంగా ర్యాష్ డ్రైవింగ్ చేయడం, ఎటు ఎటు పడితే అటు లెఫ్ట్ అండ్ రైట్ డ్రైవ్ చేయడం, అదేవిధంగా సిగ్నల్స్ని క్రాస్ చేయడం వంటివి చేయడం అయితే చాలా తక్కువ అయితే అయిపోయాయట రీసెంట్ కాలంలో. అందుకనే ఈ రీసెంట్గా తీసుకుని వచ్చినటువంటి కువైట్ యొక్క ట్రాఫిక్ చట్టాలు, ట్రాఫిక్ ఫైన్స్ అనేవి కువైట్లో పనిచేస్తున్నటువంటి హౌస్ డ్రైవర్స్కి చాలా ఉపయోగపడతాయి. అందుకని మీరు కువైట్లో పనిచేసేటటువంటి ప్రతి ఒక్కరు కూడా రూల్స్ అనేవి సక్రమంగా ఫాలో అవ్వండి, ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవు. ఇక రెండో న్యూస్ కన్నా మనం చూసినట్లయితే కన్నా రీసెంట్గా కువైట్కి సంబంధించినటువంటి లేబర్ డిపార్ట్మెంట్ వాళ్ళు మరొక స్టేట్మెంట్ అయితే ఇచ్చారు. ఇక్కడ 2023లో కనుక చూసుకున్నట్లయితే కనుక, అంటే కువైట్లో పనిచేసేటటువంటి డొమెస్టిక్ వర్కర్స్ కన్నా చూసినట్లయితే కనుక 8,11,000 మంది పనిచేస్తూ ఉండేవాళ్ళట 2023లో కువైట్లో. అదే 2024 వచ్చేసరికి వారి యొక్క సంఖ్య కన్నా చూసినట్లయితే కనుక ఇక్కడ 7,80,000 మందికి పడిపోయిందని చెప్పేసి ఇక్కడ పూర్తిగా క్లియర్గా చాలా స్టేట్మెంట్లో తెలిపారు. అంటే కంపేర్ టు 2023 నుంచి కన్నా తీసుకున్నట్లయితే కనుక 2024 వరకు 30,000 మంది డొమెస్టిక్ వర్కర్స్ ఇక్కడ అంటే వివిధ దేశాలకు సాపరి వెళ్ళిపోయారు, అదేవిధంగా తక్కువయ్యారని చెప్పేసి మరొక స్టేట్మెంట్లు అయితే తెలిపారు ఇక్కడ. ఇక మూడో న్యూస్ వచ్చేసి రీసెంట్గా మనం కొంతమంది అయితే చెబుతూ ఉన్నారు కదా, కువైట్లో నుంచి ఒకవేళ ఇండియా కన్నా డబ్బులు పంపించినట్లయితే కన్నా బ్యాంకు తరపు నుంచి రుసుము చెల్లించాలి, రుసుము చెల్లించాలని చెప్పేసి. అవన్నీ ఏమీ లేవు బ్రదర్. ఇక్కడ రుసుము చెల్లించాలంటే కన్నా జస్ట్ ఆలోచన అయితే చేస్తున్నారు. మన మాలియాలోనే చూసుకోండి, పక్కనే ఉంటాయి కదా రెండు బ్యాంకులు, అవి వచ్చేసి సొంత బిల్డింగ్స్ అయితే కావు. అవి అందులో ఉండేటటువంటి బ్యాంకు వాళ్ళు కూడా రెంట్కి అయితే తీసుకుని ఉంటారు కదా. మరి రెంట్లు అయితే పెరిగిపోతున్నాయి. At the same time Kuwait బ్యాంకులలో పనిచేసేటటువంటి ఎవరైతే ఎంప్లాయీస్ ఉంటారో వాళ్ళ యొక్క శాలరీస్ కూడా ఎక్కువ అయిపోతున్నాయి కాబట్టి మెయింటైన్ చేయడం అనేది చాలా కష్టం అవుతూ ఉన్నది. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో ఇలా ఆన్లైన్ ట్రాన్సాక్షన్లో డబ్బులు పంపించేటటువంటి క్రమంలో డబ్బులు ఎలాగైనా సరే ఛార్జ్ చేయాలని చెప్పేసి కువైట్ వ్యాప్తంగా ఉన్నటువంటి బ్యాంకులు అయితే ఈ నిర్ణయం అయితే తీసుకుంటూ ఉన్నాయి. ప్రజెంట్ అయితే కనుక కువైట్లో పనిచేసేటటువంటి వాళ్ళు ఎటువంటి టెన్షన్ పడాల్సినటువంటి అవసరం లేదు. మీరు పంపించేటటువంటి సమయంలో మీరు 100 దినాలు పంపించినా, 200 దినాలు పంపించినా, 300 దినాలు పంపించినా కూడా ఎటువంటి రుసుము గిసుము చెల్లించాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి ఎటువంటి టెన్షన్ అయితే పడకండి. ఇంకా చాలా టైం అయితే ఉంది. వీళ్ళు జస్ట్ ఆలోచన చేస్తున్నారే తప్ప ఇంకా అమల్లోకి అయితే తీసుకొని రాలేదు. ఏదేమైనప్పుడు కూడా ప్రతి ఒక్కరు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ from Abdul Rahman YouTube channel. Have nice day and bye bye.